ముందుగా దేవాదేవునికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు.
అందరికీ ప్రభు పేరిట నా వందనం.
ప్రభు పేరట మీరందరికీ నా వందనాలు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
కీర్తనల గ్రంథము 53వ అధ్యాయము 1వ వచనం.
మేమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 1వ వచనము.
కీర్తన గ్రంథము 150 అధ్యాయము 6వ వచనము.
సకల ప్రాణులు యెహోవాని స్తుతించుడి కనుక యెహోవాని స్తుతించుడి.
దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునుము.
ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం.
మత్తయి సువార్త 6వ అధ్యాయము 7వ వచనం.
మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు.
సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30 వచనం.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 28వ వచనము.
తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు.
రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
సామెతల గ్రంథము 27వ అధ్యాయము 1వ వచనం.
ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనము.
ఆది నుండి దేవుడు భూమాకాశమును సృజించెను.
ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 5వ వచనము.
కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము.
నీతిమంతుల మార్గము యెహోవాకి తెలియును, దుష్టుల మార్గము నాశనమునకై నడుపును.
కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము.
యెహోవా ఇచుకలాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ క్రోసివేయును.
దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము.
నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
సామెతల గ్రంథము 21వ అధ్యాయము 9వ వచనము. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 9వ వచనము.
గయ్యాళ్ళతో పెద్ద ఇంట్లో నుండుట కంటే మిద్ది మీద ఒక మూలన నివసించుట మేలు.
అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము.
నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము.
మొదటి తిమోతి 4వ అధ్యాయము 13వ వచనం.
సామెతల గ్రంథము 22వ అధ్యాయము 14వ వచనము.
వేశ్య నోరు లోతైన గొయ్య, యెహోవా శాపం నొందినవాడు దానిలో పడును.
ప్రియులారా, లోకములోనికి అనేకులు బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
యోహాను సువార్త 4వ అధ్యాయము 1వ వచనము.
కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం.
భార్యలారా, మీరు మీ భర్తలయందు విధేయులై ఉండిరి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 1వ వచనం.
నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 1వ వచనం.
స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు.
Okay, thank you. God bless you.